భక్తులు సమర్పించే కానుకలు మొక్కుబడులు హుండీలో వేయాలని స్వామివారిని దర్శించుకునే భక్తులు క్యూ పద్ధతిలో వెళ్ళండి, స్వామివారిని దర్శనం చేసుకోండి.
దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మ తర్వాత ఓలింగ శ్రీలింగ అనేటువంటి పెద్దగట్టు శ్రీ లింగమంతుల స్వామి జాతర ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
శానిటేషన్ సిబ్బంది ఒక ఇద్దరు దేవాలయం దగ్గర ఉండవాళ్ళు, ఒక ఇద్దరు ఇద్దరు వెళ్ళండి.
మరి యాదవుల ఆరాధ్యత అయినటువంటి ఈ పెద్ద లింగగట్టు జాతరకు మరి అశేష జనాభక్తులు ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ ఐదు రోజులు కూడా ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ఏదైతే ఈ పెద్ద కట్టు జాతర ఉందో దేశంలోని అతి పెద్ద రెండో జాతర అయినటువంటి ఈ జాతరని రాష్ట్ర పండుగగా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జానమ్మ సూపర్వైజర్ అపర్ణ అక్కడ లైన్ బ్యాంక్ దగ్గర రావాలి. ఇద్దరిని పంపించేసి అక్కడ క్లీన్ చేస్తారు, క్లీన్ చేయించండి. జానమ్మ ఇద్దరు తీసుకుని పోయి అక్కడ దేవాలయంలో కొంచెం అశుభ్రంగా శుభ్రంగా చేసి క్లీన్ చేస్తారమ్మా. ఇద్దరు తీసుకెళ్ళి క్లీన్ చేస్తామ్మా. సూపర్వైజర్ జానమ్మ.
అలాగే నేను గుంటూరు జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడిగా ఉన్నటువంటి నా పేరు Talla Nagaraju Yadav, గుంటూరు జిల్లా యాదవ సంఘం అధ్యక్షుడిని. మరి ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ జాతరను రాష్ట్ర పండగగా గుర్తించాలని మరి ఇక్కడ.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, స్వామివారిని దర్శించుకునే భక్తులు క్యూ పద్ధతిలో వెళ్ళండి, స్వామివారిని దర్శనం చేసుకొని.